ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. శ్రీ పద్మావతి అమ్మవారి తిరునక్షత్రోత్సవాల్లో తొమ్మిదవ రోజు సారి సమర్పణ కార్యక్రమాన్ని ఈరోజు వీడియోలో వీక్షించండి. ఆ పద్మావతి అమ్మవారికి వెంకటేశ్వర స్వామి వారి నుండి వెళ్ళే కానుకలనే సారిగా భావించి స్వామివారి నుండి అమ్మవారికి సమర్పణనే ఈ సారి సమర్పణ అని అంటారు. ఉదయము స్వామివారికి ప్రాతకాలంలో విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని మొదటి గంట నివేదన అవన్నీ కూడా పూర్తి చేసుకున్న తదుపరి స్వామివారికి అమ్మవారికి ఏ అయితే అలంకరించే వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా స్వామివారి తరపున అమ్మవారికి పంపిస్తాం. ఈ కార్యక్రమం ముందుగా స్వామివారికి ఈ ఏ అయితే పంపిస్తున్నామో అవన్నీ కూడా ఆ స్వామివారికి సమర్పించటం జరుగుతుంది. చూసినట్లయితే తులసి కానీ, ఆ పసుపు కానీ, ఆ పూలమాలలు కానీ అన్నీ కూడా స్వామివారికి అలంకరించి అవన్నీ కూడా ఒక బుట్టలోకి అయితే తీసుకుంటున్నాం. ఈ విధంగా ఇది వెదురు బుట్ట అంటారు. మామూలుగా అయితే తిరుచానూరులోకి పంపించే బుట్టలో తిరుపతిలో పెద్ద గంప ఉంటుంది. తర్వాత ఇరవై ఒక్క గంపలు వేరుగా ఉంటాయి. ప్రధాన గంపలో స్వామివారు పంపించే ఆభరణాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఉంటాయి. మేము ఒకే గంపనైతే రెడీ చేస్తున్నాం. చూసినట్లయితే ఆ గంపకు కూడా చక్కగా కడిగి బొట్లు పెట్టి ఆ తర్వాత ఇలా చిన్న కింద ఒక క్లాత్ వేసి వాటి మీద పూలు పెట్టి ఆ తర్వాత మళ్ళీ క్లాత్ వేసి అక్కడ ఈ పసుపు చందనం ముద్దలన్నీ కూడా పెడతాం జరుగుతుంది. ఈ అభిషేకానికి వాడే చందనపు ఇవి. ఆ తర్వాత ఈ అభిషేకం అయిపోయినాక కట్టే వస్త్రాన్ని పైన పెడతాను. ఆ తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఆ తర్వాత తులసి ఇవన్నీ కూడా పెడతాను. అలాగే అమ్మవారికి నూతనంగా స్వామివారు సమర్పించే ఆభరణాలు ఉంటాయి. ఆభరణాలు కూడా సమర్పిస్తాం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ మేము ఈ సంవత్సరం అమ్మవారికి మంగళసూత్రాలు ఇద్దామనుకున్నాము. అమ్మవారికి ఇస్తున్నాం చూడండి. అక్కడ ఒక నక్లీసు, ఆ తర్వాత మంగళసూత్రాలు కూడా పెట్టాము. ఆ తర్వాత పైన అమ్మవారికి కట్టే చీరను, అంటే సాయంత్రం కట్టే చీరను ఇస్తున్నాను. తర్వాత ఆరెంజ్ కలర్ క్లాత్ తీసుకుని ఆ కింద పరుస్తాను. ముందు పీట మీద పరిచి ఆ తర్వాత బుట్ట పెట్టి జరుగుతుంది. తర్వాత పసుపు కొమ్మలు అయితే ఉంటాయి చూడండి. ఆ పసుపు కొమ్మలను కూడా చక్కగా తీసుకుని ఈ విధంగా ముడికేస్తాను చూడండి. ఇలా నాలుగు వైపులా కూడా ముడి వేస్తున్నాను చూడండి. ఇది ఆరెంజ్ కలర్ది ఉండాలండి. ఆరెంజ్ కలరు కొంచెం అంటే వీడియోలో అలా కనపడుతుంది కానీ కానీ లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఆ గుడ్డనైతే కడతాం జరుగుతుంది. అలాగే ఈ క్లాత్ కూడా తిరుమల నుండే వచ్చిందండి. ఒకసారి మేము కళ్యాణం చేయించుకుంటే, ఆన్లైన్లో చేయించుకుంటే అప్పుడు మా ఇంటికైతే ఈ ఈ ఆరెంజ్ కలర్ పంపించారు. అప్పటి నుండి కూడా దేనికి వాడలేదు. అసలు ఈ కార్యక్రమం కోసమే ఉన్నట్లుగా అనిపించారు. ఆ పైన పూలు పెట్టి ఇప్పుడు సార్ అన్నీ కూడా రెడీ అయిపోయింది. సార్ రెడీ అయిన తర్వాత ఇక్కడ పూజా కార్యక్రమాలు సింపుల్గా ధూపము, దీపము, నైవేద్యము అన్నీ కూడా సమర్పించి ఆ సారికి ఇక్కడ నుండి మేళాలతో తీసుకెళ్ళి అమ్మవారికి ఎక్కడైతే మనం ప్రత్యేక వేదిక మీద వేంచేపు చేసుకున్నాం కదండి అభిషేకానికి, అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ స్వామి అమ్మవారికి ఈ తెచ్చినవన్నీ కూడా సమర్పిస్తాను. సమర్పించిన తర్వాత మీకు చూద్దురు. ఆ తర్వాత అభిషేకం కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఇప్పుడు తిరుమలలో ఎలా జరుగుతుందో చూడండి. ఉదయం మొదటి గంట ఆరాధన అన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఈ అమ్మవారి అర్చనగా, లక్ష్మీ అర్చనగా మొత్తం కూడా ఇప్పుడు మేము చేసినట్లే అమ్మవారికి మొత్తం ఆ అమ్మవారికి సమర్పించే ఇరవై ఒక్క గంపలు, పసుపు, కుంకుమ అన్నీ కూడా స్వామివారి దగ్గర పెడతారు. ఇరవై ఒక్క రకాల పిండి వంటలు కూడా పంపిస్తారంట. అక్కడ మొదలైపోయిన తర్వాత బయటకు వచ్చి నాలుగు ఐదున్నర నాలుగు నాలుగు గంటలకు చక్కగా ఆలయ ప్రదక్షిణంగా బయలుదేరతారు పంతులు. ఆ ఆచార్యులు వాళ్ళు చాలామంది వస్తారు, అధికారులు వస్తారు, అందరూ వచ్చి అక్కడ నుండి కూడా ఊరేగింపుగా తిరుచానూరు వరకు వస్తారు. అంతా కూడా కాలినడకనే జరిగిద్ది ఈ కార్యక్రమం అంతా కూడా. అక్కడ దిగిన తర్వాత స్వామివారి పాదాల మండపం దగ్గరికి రాగానే అక్కడ అధికారులు తీసుకుని అక్కడ నుండి ఏనుగు అంబారి మీద అమ్మవారిని తీసుకెళ్తారండి. ఆ ఈ సారెను ఏనుగు అంబారి మీద ఎక్కించి ఆ సారెనంతా కూడా తీసుకువెళ్తారు. అలానే అక్కడికి తీసుకొచ్చిన తర్వాత పసుపు మండపం ఉంటుంది. తిరుచానూరు దగ్గరికి రాగానే పసుపు మండపం అని ఉంటుంది. అక్కడికి తీసుకొచ్చి పెడతారు. అక్కడ నుండి అమ్మవారి స సన్నిధికి చేర్చుతారు. అయితే ఈ మధ్యలో ఏదైతే జరుగుతుంది ఈ కార్యక్రమాలు, గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్తారు, కోదండరామస్వామి టెంపుల్కి వెళ్ళుద్ది, ఆ సారె అన్నీ కూడా తిరిగి వస్తుంది. ఈ మధ్యలో భక్త జనము ఆ తిరుమల దగ్గర ఉన్న కొండ కింద నుండి ఉన్న జనమంతా కూడా రోడ్డు మీద చేరి అమ్మవారికి వెళ్ళే సారె కోసం చూడటానికి, హారతలు ఇవ్వటానికి వేలాది మంది ఉంటారండి. అంత ప్రత్యేకం స్వామివారి నుండి వచ్చే సారె అనేది అమ్మవారికి అంత ప్రత్యేకంగా జరుగుతుంది. అలాగే మా ఇంట్లో కూడా అమ్మవారికి ఈ విధంగా స్వామి అమ్మవారు స్వామివారి దగ్గర నుండి వచ్చిన అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి చూపించడం జరుగుతుంది. చూసినట్లయితే ఇప్పుడు ఈ నెక్లెస్లు అన్నీ కూడా ఇప్పుడు తెచ్చాం కదండి, అవన్నీ కూడా అమ్మవారికి ఒకసారి అలంకరిస్తారు. అలంకరించిన తర్వాత ఆయన తీసి అభిషేకాన్ని ప్రారంభిస్తారు. అమ్మవారికి కూడా చాలా బాగా జరుగుతుంది. అభిషేకం జరిగిన తర్వాత చక్రతాళ్వారిని పుష్కరిణిలో చేస్తారు. నిమజ్జనం అది చక్ర స్నానాన్ని చేయించి అక్కడితో కార్యక్రమాలు అవుతాయి. మా ఇంట్లో కూడా చక్ర స్నానం సింపుల్గా అయితే చేయటం జరిగింది. ఈ విధంగా అయితే సారె సమర్పణ అయితే జరుగుతుంది చూడండి. ఇదండి ఈరోజు వీడియో. ఆ సారి గురించి మీ అందరికి కూడా తెలిసే ఉంటుందని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఇక్కడ చూసినట్లయితే అవన్నీ కూడా సమర్పించి పక్కన పెడతాం జరుగుతుంది. ఈలోపు అభిషేకం ప్రారంభమవుతుంది. రేపటి వీడియోలో అభిషేకం.